Hi viewers, welcome to Aadhan marokonam. నేను prasad. షర్మిల గారితో రాయబారం బెడిసి కొట్టిందా? విషయం ఏంటి అంటే, ఎన్నికల సమయం దగ్గర పడతా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూస్తే చాలా చాలా వ్యతిరేకత ఉంది అని చెప్పి సర్వేల పరంగా తెలుస్తా ఉంది. ఇది ఎలా ఉంటే మరొక తలనొప్పి జగన్మోహన్ రెడ్డి గారికి మొదలైంది. అదేంటి అంటే, తెలంగాణలో కాంగ్రెస్ గెలవటం, ఆ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారు తన సోదరైనటువంటి ys sharmila గారు. సో ఇప్పుడు ఆవిడని ఆంధ్రప్రదేశ్లోని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా చేయాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ పెద్దలు భావిస్తా ఉన్నారట. అది ఆల్మోస్ట్ ఆల్ ఇక అయిపోయిందంట, ఇక అఫీషియల్ గా డిక్లేర్ చేయటం ఒక్కటే మిగిలింది. సో ఇప్పుడు షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరికి నష్టం అంటే, ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్న పర్సన్ అడిగినా సరే ఇమీడియట్ గా చెప్పే సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి తీవ్రమైన నష్టం జరుగుతుంది అని చెప్పేసి దీనికి గల కారణం లేకపోలేదు. ఇప్పుడు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు చూసిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంది అని చెప్పేసి ఈ ప్లేస్లన్నీ మార్చేయటం. సో మారుస్తూ ఉంటే అసలు మామూలుగానే ఇప్పుడు తెలుగుదేశం జనసేన కలిసిన తర్వాత కోస్తాంధ్రాలో కావచ్చు, ఉత్తరాంధ్రాలో కావచ్చు, ఏదైనా గెలిస్తే నామమాత్రపు, అది కూడా సింగిల్ డిజిట్ లోనే వైసీపీ గెలుచుకోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఏదైనా సరే కాస్తో కోస్తో కొంచెం మెరుగైన నెంబర్ రావాలి అంటే అది రాయలసీమలోనే. సో రాయలసీమలో మొత్తం మీద నాలుగు జిల్లాలకు కానీ యాభై రెండు సీట్లు ఉంటే ఆ యాభై రెండు సీట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాళ్ళకి నలభై తొమ్మిది గెలిచారు. కేవలం మూడు సీట్లు మాత్రమే తెలుగుదేశం గెలిచింది. సో అంత బలమైన రాయలసీమలో కూడా ఈసారి ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే కూటమికి ఒక యాభై, లేకపోతే మహా ఇంకొక, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఇన్ the sense మొత్తం యాభై రెండులో ఓ పాతిక ముప్పై అటు ఇటుగా, కూటమికి ముప్పై వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పాతిక, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పై వచ్చినా కూటమికి ఒక పాతిక, అలాంటి పరిస్థితులు ఉన్నాయి. సో అక్కడ ఒక పాతికో ముప్పై సంపాదిస్తే ఇక్కడ మొత్తం మీద ఇంకో పదిహేనో ఇరవయో వస్తే ఓవరాల్గా అటు ఇటుగా ఒక యాభై సీట్లతో సరిపెట్టుకుంటారని సర్వేల పరంగా చెబుతున్నాయి. ఇప్పుడు కనుక ఈ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తే ముఖ్యంగా పట్టున్న రాయలసీమలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమిటి? ఏదైతే ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించిన అంశమే చాలా కీలకం ఇక్కడ. మరి షర్మిల గారితో విభేదాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయారు. ఇక దాంతో మరి తల్లికేమో గౌరవ అధ్యక్షురాలు పదవి ఇచ్చారు. అఫ్కోర్స్ తర్వాత అది కూడా ఆవిడ వద్దనుకున్నారో లేదా ఇల్లు తప్పించారో ఏదో సైడ్ అయిపోయారు. అదేమిటి అంటే విభేదాలు తెలంగాణ రాష్ట్రంలో ఈవిడ పార్టీ పెట్టుకుంటున్నారని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు అదే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద దెబ్బ తగలబోతుంది, దాంట్లో డౌటే లేదు.
సో ఇప్పుడు అట్లాంటి పరిస్థితుల్లో రాయబారం చేయడానికి మరి వాళ్ళ సొంత చిన్నాన్నైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారిని షర్మిల గారి దగ్గరికి పంపించినట్లుగా సమాచారం. సో పంపిస్తే అక్కడ ఏం జరిగింది, షర్మిల గారు కొంచెం గట్టిగానే ప్రశ్నించారట, నిలదీశారట. ఎందుకంటే షర్మిల గారు చాలా స్ట్రాంగ్ వాయిస్. మనం ఈ విషయం ఇప్పుడు కాదు, ఎప్పుడో గుర్తించాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు పెట్టి ఏది కాంగ్రెస్ ఢిల్లీ పెద్దలు పెట్టిన క్రమంలో ఆ సమయంలో కూడా షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి కంటే చాలా స్ట్రాంగ్ గా మాట్లాడారు అని చెప్పేసి అప్పట్లో రాజకీయ విశ్లేషకులు చెప్పారు. ఇక దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిన క్రమంలో కూడా ఆవిడ ఏమాత్రం తగ్గకుండా అన్న వదిలిన బాణం అంటూ కాలికి బలపం కట్టుకొని మరి ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేశారు. మరి దాదాపు మూడు వేల కిలోమీటర్లు ఒక ఆడపడుచు చేసింది అంటే సామాన్యమైన విషయం కాదు. ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత స్ట్రాంగ్, ఆవిడ కూడా అంతే స్ట్రాంగ్. అఫ్ కోర్స్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డలు కదా, అలాగే ఉంటారు. సో అయితే ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారికి మధ్య విభేదాలు వస్తే ఎవరూ దగ్గర కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ సమయంలో మరి ఎందుకో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకున్నారో ఏమో కానీ ఆవిడని రాజకీయాల నుంచి దూరం చేశారు. అదేమిటి అంటే ఆస్తిపరమైన అంశాలు కూడా ఉన్నాయని చెప్తే సరే, అవన్నీ వాళ్ళ వ్యక్తిగత అంశాలు. కానీ ప్రజలకి సంబంధించింది ఏంటి అంటే షర్మిల గారు అప్పుడు రాజకీయ పరంగా తిరిగారు, ప్రజల్లోకి వచ్చారు. మరి తన అన్నకి తన కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని ప్రజల ముందు పెట్టారు. సో ప్రజలు ఎంతో కొంత ఆమోదించారు కాబట్టి షర్మిల గారిని కూడా ఆ విధంగా ఆవిడ పాదయాత్రలు సక్సెస్ఫుల్ గా సాగాయి. మరి అటువంటి షర్మిల గారిని సడన్ గా జగన్మోహన్ రెడ్డి గారు వద్దని పక్కా పంపించేస్తే ఇక ప్రజలతో సంబంధం లేదు. ప్రజలకు ఓట్లు కావాల్సి వచ్చినప్పుడల్లా తల్లిని చెల్లిని పంపించేసి ఇంకా తర్వాత వద్దనుకుంటే ఇక అది వాళ్ళ డెసిషన్ అంటారా? ఒకవేళ అదే నిజమైతే మరలా ఇవాళ ఎందుకని రాయబారానికి పంపించారు? సో ఇట్లా యూజ్ అండ్ త్రో పాలసీ కింద జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా వాడుకుంటున్నారా అనే ఉద్దేశంతో ఇప్పుడు సుబ్బారెడ్డి గారు ఏదైతే మధ్యవర్తిత్వం చేయడానికి వెళ్ళారో సో ఆవిడ కొంచెం గట్టిగానే మాట్లాడినట్టుగా సమాచారం. అదేవిధంగా కడప ఎంపీ సీట్ను కూడా ఆఫర్ చేస్తున్నారు అని అని చెప్పేసి, మరి ఇదే కడప ఎంపీ సీటు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు గనక ఆఫర్ చేస్తుంటే ఇవాళ ys vivekananda reddy గారు బ్రతికుండేవారేమో బహుశా. ఎందుకంటే సిబిఐ చెప్పిన దాని ప్రకారంగా కడప ఎంపీ సీటు గురించే ఈ హత్య జరిగింది అని చెప్పేసి, ఏదైతే అవినాష్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించారు అని చెప్పేసి, వివేకానంద రెడ్డి గారు కాదు కాదు అయితే నేను పోటీ చేయాలి, లేకపోతే షర్మిల గారు పోటీ చేయాలి, లేదంటే విజయమ్మ గారు పోటీ చేయాలి తప్ప మన ముగ్గురులోనే తప్ప వేరే వ్యక్తి ఉండకూడదు అని చెప్పేసి ఆయన బలంగా వినిపించాడు. అందు గురించి ఈ హత్య జరిగింది అని చెప్పేసి అంటున్నారు. మరి అదే ఒక్క ఎంపీ సీటు కోసం ఇప్పుడు ఆఫర్ చేస్తున్నారు. అది అదేదో రెండు వేల పంతొమ్మిదిలో మరి కేటాయించి ఉన్నట్లయితే వాళ్ళు ys vivekananda reddy బతుకుండేవాళ్ళు. అదేవిధంగా ఈ కేసుకు సంబంధించిన కుటుంబపరమైన విభేదాలు ఉండే కాదు. మరి సునీతారెడ్డి గారు ఏదైతే ఆవిడ పాపం ఈ కోర్టు ఆ కోర్టు అని కాకుండా విపరీతమైన పోరాటం చేస్తుందో అవన్నీ ఉండే కాదు కదా. పైగా అక్కా చెల్లెలకి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. షర్మిల గారు కూడా ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి అనుమానితులుగా భావించవచ్చా అని చెప్పేసి అవినాష్ రెడ్డి గారి గురించి, భాస్కర్ రెడ్డి గారి గురించి అడిగినప్పుడు బ్రహ్మాండంగా మీరు అనుమానించవచ్చు అని చెప్పేసి ఆవిడే వాంగ్మూలం ఇచ్చారు.
మరి ఆ విధంగా ఇక్కడేమో ఆవిడ ఆ రిపోర్ట్ ఇచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారేమో మరి అవినాష్ రెడ్డి గారికి సపోర్టివ్గా ఉంటున్నారు అని చెప్పేసి అక్కడ సమాచారం. మరి అంతే కదా, కర్నూలులో తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి అప్పుడు వెళుతున్నప్పుడు అక్కడ సిబిఐ వాళ్ళకు కూడా రాష్ట్ర పోలీస్ శాఖ చేతులు ఎత్తేసి మా వల్ల కాదు మేమేం చేయలేమన్నారు అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఇది ఒక అంశం. ఇప్పుడు దీంతో పాటుగా ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఆ ఎటు ఏమి చెప్పలేని పరిస్థితుల్లో మింగలేక కక్కలేక ఉన్నది ఎవరైనా ఉన్నారు అంటే ys Vijayamma. So YS Vijayamma గారు నా బిడ్డను ఆశీర్వదించండి, నా బిడ్డను గెలిపించండి, తండ్రి లేని పిల్లాడు అది ఇది అని చెప్పేసి విజయమ్మ గారు కూడా చెప్పారు. మరి ఇదే తండ్రి లేని పిల్లాడు అని జగన్ ఎలా అంటున్నారు, తండ్రి లేని బిడ్డ అని చెప్పేసి షర్మిల అని అంటారు కదా. మరి ఇదే షర్మిల గారిని అట్లా ఆవిడ తెలంగాణ వెళ్ళిపోయినప్పుడు విజయమ్మ గారు కూడా వెళ్ళారుగా. మరి ఇప్పుడు ఏం చెప్తారు? సో ఇప్పుడు ఈ రాయబారానికి సంబంధించిన అంశంలో ఏంటి, ఈవిడ ఒకవేళ కాంప్రమైజ్ అవుదాము అని చెప్పేసి విజయమ్మ గారు చెప్పినా షర్మిల గారు వినేటట్లు ఉంటారా అంటే ససేమిరా వినేటట్లే లేరు. నో కాంప్రమైజ్, ఏది ఏమైనా సరే నేను ఆ నా స్వతంత్రంగా నాకు నిర్ణయం ఉంది, అది నేను తీసుకుంటాను అని చెప్పేసి ఆల్రెడీ ఒక డెసిషన్కి వచ్చేసినట్లుగా సమాచారం. ఎందుకంటే ఆవిడ ఆర్థిక పరంగా నష్టపోయింది, ఆస్తి పరంగా విభేదాలు ఉన్నాయి, మరో పక్కన రాజకీయ పరంగా చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అంటే ఆవిడకి ఏదో పదవన్నా రాలేదు కదా, పార్టీ పెట్టింది ఉపయోగం లేదు, నష్టపోయింది. సో ఇప్పుడు నేషనల్ పార్టీలో ఉంటే ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. పైగా ఆల్రెడీ వైసీపీలో పదవులు అనుభవిస్తున్న వాళ్ళందరూ కూడా ఏ విధమైన పరిస్థితుల్లో ఉన్నారు అనేది కూడా కళ్ళ కట్టినప్పుడు కనిపిస్తా ఉంది కదా. సో ఈ నేపథ్యంలో ఇక చూస్తా చూస్తా వైసీపీలోకి మరలా ఇంకెవరైనా ఏ విధంగా వెళ్తారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే మరలా నువ్వు వైసీపీలోకి రా, నేను ఆ సీట్ ఇస్తాను ఈ సీట్ ఇస్తాను అని అంటే అప్పుడు ఏమవుతుంది అసలు? ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారికి కానీ షర్మిల గారికి కానీ ఇంకా మైనస్ అయిపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మైనస్లో ఉన్నారు, షర్మిల గారు ఇప్పుడు ఏంటి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఎంత కొంత సానుకూలత ఉంటుంది. ఇప్పుడు మరలా వైసీపీలోకి వెళ్తే జనాలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటారు, మీ ఇష్టం వచ్చినట్లు బయటికి వెళ్ళిపోతారు, పార్టీలు పెట్టుకుంటారు, మరలా వస్తారు, మళ్ళీ నా అన్న అంటారు. ఇక జనాలకి ఆలోచన ఏం ఉండదా, మీకు నచ్చినప్పుడేమో ఇది, నచ్చినప్పుడేమో అది అన్నట్లుగా మరి ప్రజలు అర్థం చేసుకుంటారు కదా. సో ఇటువంటి స్టెప్లో ఏం తీసుకున్నా కానీ ఒక బ్యాడ్ స్టెప్ గానే భావి భావించవలసి ఉంటుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ షర్మిల గారిని దగ్గరికి తీసుకున్నా, లేదు షర్మిల గారి దగ్గరికి కాంప్రమైజ్ పంపించినా, షర్మిల గారు ఏమైనా సరే ఇటు వచ్చి పోటీ చేస్తానన్నా, ఇక దీని అంతటికీ ఏమైనా సొల్యూషన్ ఉంది అంటే షర్మిల గారు సైలెంట్గా ఉండాలి. అటు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళకూడదు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి వెళ్ళకుండా సైలెంట్గా ఉంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కొంత బెనిఫిట్ ఉంటుంది. అలా కాకుండా నేను కాంగ్రెస్ పార్టీలోనే పోటీ చేస్తాను, మీతో నాకు సంబంధం లేదని చెప్పేసి వచ్చినా, లేదు ఆవిడ వైసీపీలోకి వచ్చినా, ఈ రెండిట్లో ఏదైనా సరే ఖచ్చితంగా ఇద్దరికి నష్టమే, షర్మిల గారికి నష్టమే, జగన్మోహన్ రెడ్డి గారికి నష్టమే. సో అలా కాకుండా ఆవిడ స్తబ్దుగా ఉన్నారనుకోండి, అప్పుడు కాస్త కోస్త జగన్మోహన్ రెడ్డి గారికి బెనిఫిట్ అవుతుంది, ఏ పార్టీలోకి వెళ్లకుండా. కానీ ఇప్పుడు ఆవిడ ఆల్రెడీ పార్టీలోకి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఢిల్లీలోని కాంగ్రెస్ పెద్దలు కూడా సమాచారం చెప్పారు.
సో ఇప్పుడు YV Subba Reddy గారు వెళ్ళి కాంప్రమైజ్ చేద్దామని అని చెప్పేసి అనుకున్నా సరే అది వర్కౌట్ అవ్వలేదు అని చెప్పేసి వార్తా కథనాలు బయటకు వస్తున్నాయి. సో మొత్తం మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అంటే ఎటు ఏ స్టెప్ తీసుకోలేని పరిస్థితి, ముందు నొయ్యి వెనక గొయ్యి. ఓ ప్రక్కనేమో ప్రతిపక్ష పార్టీలతో అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటుంటే మరో ప్రక్కన సొంత తోబుట్టుతోనే మరి ఈ పరిస్థితులు అయితే తలెత్తుతూ ఉన్నాయి. ఇప్పుడు వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పడేదాకా లేదా ఏ విధంగా ఉంది అసలు వీళ్ళ మధ్య రిలేషన్ అనేది తెలియాలి అంటే ys sharmila గారి కొడుకు వివాహం వచ్చే నెల పద్దెనిమిదో తేదీన జరగబోతుంది. సబ్జెక్ట్ కరెక్షన్ పద్దెనిమిది పదిహేడునో ఈ నెల పదిహేడవ తేదీన ఎంగేజ్మెంట్ అట. ఆ పెళ్లిలో రాజారెడ్డి, ఆ కుర్రవాడి పేరు, షర్మిల గారి బిడ్డ పేరు, ఆ రాజారెడ్డి పెళ్లి ఏ విధంగా జరగబోతుంది, మరి మేనమామ వస్తాడా రాడా? ఆంధ్రప్రదేశ్లో చాలా మందికి మేనమామ అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు సొంత మేనల్లుడి పెళ్లికి వెళతాడా వెళ్ళడా? అక్కడ క్లియర్ కట్ గా ప్రజలకైతే ఒక సినిమా వచ్చేస్తుంది. మరి చూద్దాం దీనికి సంబంధించి మరి ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ys sharmila గారితో రాయబారం బెడిసి కొట్టిందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.